నిర్మల్ క్లస్టర్ యాత్రను ఆదిలాబాద్ ఎంపీ సోయం బాపురావు ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి సన్నిధిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముథోల్ ఎమ్మెల్యే రామారావు పటేల్ పవార్, బీజేపీ నేతలు, పార్టీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అక్కడి నుండి ర్యాలీగా భైంసాకు విజయ సంకల్ప యాత్ర చేరుకుంది.
ముఖ్యంగా మూడవసారి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దాదాపుగా భారతీయ జనతా party
భైంసాలో జరిగిన బహిరంగ సభకు పార్టీ ఓబీసీ జాతీయ అధ్యక్షుడు doctor K Laxman, M P Dharmapuri Arvind Kumar, ఎమ్మెల్యేలు సూర్యనారాయణ గుప్తా, ఏలేటి మహేశ్వర్ రెడ్డి, పాయల్ శంకర్, పాల్వాయి హరీష్ బాబు, రాకేష్ రెడ్డి పాల్గొన్నారు.
లక్ష్యంతో ఇవాళ భారతీయ జనతా పార్టీ పనిచేయడం. అదే రకంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గత పది సంవత్సరాల నుంచి పది దేశాన్ని పరిపాలించిన తర్వాత ప్రజలకు ఇల్లు లేని నిరుపేదలందరికీ కూడా చాలా మందికి ఇల్లు ఇవ్వడం జరిగింది.
ఈ సందర్భంగా సోయం బాపురావు మాట్లాడుతూ లోక్సభ ఎన్నికల్లో బీజేపీ గెలుపుపై ధీమా వ్యక్తం చేశారు.
గ్యాస్ సిలిండర్ లేని లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఫ్రీగా ఉచితంగా గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరిగింది.
మోదీ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి పథకాలే విజయానికి సోపానాలుగా పేర్కొన్నారు.
అదే రకంగా పేదవాళ్ళు ఎవరు కూడా భారతదేశంలో ఆకలితోటి ఎవరు కూడా ఉండద్దన్న ఉద్దేశంతో ఒక్కొక్క వారికి ఐదైదు కేజీలు ఫ్రీ బియ్యము భారతదేశంలో అందరికీ పేదవాళ్ళందరికీ ఇవ్వడం జరుగుతుంది.